పోయి వస్త బావ నేను ఎల్లమ్మ, దీవించి దీవనాతి పెట్టవమ్మ, దీవించి దీవనాతి పెట్టవమ్మ. నాకు కూడా పెట్టరాదు రేణుకమ్మ. ఓ బామ ఎల్లమ్మాదేవి, అటువంటి నేను అడుగు మార్గమందు వెళ్తున్న బామ ఎల్లమ్మాదేవి నీకు వార్త సావదు వస్తే నాకెట్ల తెలవాలని మాట్లాడుతున్నది. అయ్యయ్యో గురుదేవుడా, నాదరా ఓ నాదో నాదదేవా దగ్గి నాదరా ఓ నాదరా లగ్గమైనది నాదా నాగవల్లి మరియాగా బాయే లగ్గమైనది నాద నాగవల్లి కాలేదు నాద గురుదేవుడి సచ్చమా జమదగ్గిన మహాముని. అయ్యో నువ్వు పోయినక్కు నాకు తోయవారయ్యా. అయ్యయ్యో నాద గురుదేవుడు మనకు లగ్గమైన నాద నాగవల్లి కాలేదు నాద. పదహారు పండుగలు ఎల్ల ముందుకు కాల పారాని ఆర ముందుకు నాదా. కమ్మిర అన్న మాట వడవటి కమ్మల పందిర పందిరికి ఉన్న కమ్మ మీద మర్రయ్య ముందుకు అడివి మార్గమందు వెళుతూ నాదా గురుదేవుడా. కాల పారాని కూడా ఆరలేదు నాదా గురుదేవుడా. అడవి మార్గమందు నువ్వు వెళ్తానంటున్నావు. అయ్యో నీతోటి నేను వస్తున్నాను. నన్ను తీసుకెళ్ళు. గురుదేవుడా, భార్యకు భర్త తోడు ఉండాలి, భర్తకు భార్య తోడు ఉండాలి నాదా. నువ్వు పోయినకు నేను ఏమి లాభము నాదా. ఓయమ్మా ఎల్లమాదేవి, అడవిలో గనక నేను ఘోరమైన తపస్సు చేసే సమయకాలమందు భామ జీవరాశు జీవజంతులు క్రూరముగాలు ఉంటాయే భామ ఎల్లమ్మ. నా అన్ని అష్ట కష్టాలు నువ్వు అడవిలో మాత్రం పడలేవు. నువ్వు నాతో పాటు నువ్వు ఎందుకు భామ అనే వరకల్లా మగు మావురాలు ఎల్లమ్మ ఏమి చెప్తా ఉన్నది. అయ్యయ్యో నాదో నాదా గురుదేవుడ నీవే.
అడవిలో నా ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటావు నాదా. కోటలో నా అడ్డబట్ట కట్టిన ఆడిబాల నేను ఒక్కదాను ఉంటాను నాదా. అడవిలో గనక జీవరాశు జీవ జంతువులు క్రూరమగాలు ఉంటాయంటావు. అటువంటి కనుక అడవిలో క్రూరముగాలు జీవరాశు జీవ జంతువులు ఉంటాయంటావు నాదా. అడవిలో గనక నీకు ఆపద వచ్చినా సాపద వచ్చినా గాని అయ్యో నాకెట్ట తెలవాలి దేవా, దేవుడా నాకు తెలవావయ్యా. ఓయమ్మ ఎల్లమాదేవి, నేను అడవి మార్గం వందు వెళుతుంటే అడవిలో సాపద సాపద వస్తే నీకెట్ట తెలవాలని మాటలాడుచున్నావు.
అవును అవును.
అవునా? నేను అడవిలో మాత్రం ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటే అడ్డబట్ట కట్టిన హాడి బాలవు నువ్వు, లోట ఒక్కదాని నువ్వు ఉంటావు. అడవి మార్గం అందు వెళ్తున్నావు, అడవిలో నీకు ఆపద సాపద వస్తే నీకెంత తెలవాలని మాటలాడుచున్నావు. ఎంత మాట అన్నావు ఓ బాబా, ఎంత మాట అన్నావు రేణుకమ్ము, అనరాని మాట కూడా ఓ బాబా, ఎడగట్ల వచ్చినమ్మా ఓ రేణుకా, ఓయమ్మ రేణుక ఎల్లమ్మ, నీ నోట మాత్రం కనుక నీ నాలుక మీద మూడు పుట్టమచ్చలు ఉన్నాయే బామ ఎల్లమ్మ. అభమంటే అభము జరుగుతున్నది, శుభమంటే శుభము జరుగుతున్నది. అడవిలో మాత్రం ఆపద రావచ్చు సాపద రావచ్చు అని కోరుచున్నవే బామ ఎల్లమ్మ. ఒకవేళ కనుక నీకు ఆపద సాపద వచ్చినా గాని నీకు మాత్రం మానవాలు చెప్పుతున్నాను. అమ్మ ఓ బాబు,
ఏమి ఆనవాళ్ళు చెప్తున్నావు నాదా, చెప్పండి.
ఓహో బామ ఎల్లమ్మ, అయ్యయ్యో బామ ఎల్లమ్మ దేవి, ఏమి ఆనవాలు చెప్పుతున్నావు నాద నాకు చెప్పమంటున్నావా? వినవమ్మ ఎల్లమ్మో, ఓ బామ వినవమ్మ నీవే. బామ ఎల్లమ్మ దేవి, ఈ సురాముడు ముప్పై మూడు కోట్ల దేవుని దేవతలు రాజాది రాజుల ముందు బామ నీ నొష్ట పెట్టాను బంగారు చిలకమ్మ బామ ఎల్లమ్మ. అడవిలో నాకు ఆపద సాపద వచ్చినా గాని ఆ బంగారు చిలకమ్మ మాత్రం చల్లమని రాలుతున్నది. ఈ బిడ్డలో గట్టాను వజ్రం దారి, అడవిలో ఆపద సాపద వచ్చినా గాని వజ్రం దారి తెక్కున పోయి నేల పడుతున్నది. నీ చేతులు పెట్టాను బంగారు చాకట్లు పక్కున పలిగిపోతున్నాయి. వేలకు పెట్టానమ్మ వెండి టాకులమ్మ చెక్కున చెదిరిపోతున్నాయ బామ ఎల్లమ్మ. రడ్డకాల గంటవమ్మ బామ ఎల్లమ్మ, ఓ దేవి ఎల్లమ్మ. ఆ ఉండకాల గంటవమ్మ, అరగంటవమ్మ దేవి ఉండకాల గంటవమ్మ.